హలో గైస్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈరోజు కెనడాలో క్లైమేట్ చూడండి ఎలా ఉందో. రాత్రి నుంచి వర్షం పడతా ఉంది. వర్షంతో పాటు ఇప్పుడు స్నో కూడా యాడ్ అయింది. స్నో కూడా పడతా ఉంది చూడండి లైట్గా. మామూలుగా మార్చిగా అయిపోతుంది, ఈసారి ఇంకా వదల్లా, ఇంకా పడుతూ ఉందండి. అప్పుడప్పుడు పడుతూనే ఉంది. ఈ విధంగా పడుతూ ఉంటుంది. వర్షం కూడా ఎలా పడుతూ ఉందో చూడండి. అంతే, ఈ విధంగా ఉంటుంది. మొన్నంతా ఎండ కాసింది సాటర్డే బాగా, మళ్ళా కొంచెం ఆదివారం నుంచి మళ్ళీ ఇలా ఇలా ఉంది, చల్లగా అయిపోయింది క్లైమేట్. ఇందకలాగా చూడండి వర్షం ఎట్లా పడుతూ ఉందో. చూసేదానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా అందంగా చూడ్డానికి. చూడు వర్షం ఎట్లా ఎట్లా పడుతుందో చూడండి. ఫ్లవర్స్ ఫ్లవర్స్గా స్నో రెయిన్ రెండు పడుతూ ఉన్నాయి. చాలా బాగుంది కదా చూసేదానికి. అందుకనే పెట్టాను వీడియో, పెడితే చూస్తారు, చాలా అందంగా చూసేదానికి జబ్బలే ఉంది అనేసి తీసే వీడియో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు.